భారతదేశం రాత్రికి రాత్రి లక్షద్వీప్లో అతిపెద్ద ప్రాజెక్టు ప్రారంభించింది. ఇక maldives లో ఉండే ముయిజ్జు ప్రభుత్వం ప్రస్తుతం భారత్ చైనా మధ్య అత్యంత దారుణంగా ఇరుక్కుపోయింది. ముయిజ్జు ప్లాన్గా చైనాను సపోర్ట్ చేస్తే maldives ప్రజలకు భారత ప్రజలు గట్టి షాకే ఇచ్చారు. దీంతో maldives ప్రజలు తమ ప్రభుత్వంపై నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం maldives లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ముయిజ్జు ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మరోవైపు భారత ప్రభుత్వం పెద్ద పెద్ద ప్రాజెక్టులను లాంచ్ చేస్తోంది. ఇకపై పెద్ద పెద్ద ప్రాజెక్టులను గతంలోనే భారత ప్రభుత్వం లాంచ్ చేసింది. కానీ ప్రస్తుతం చాలా అంటే చాలా వేగవంతంగా ప్రాజెక్టు పనులు నిర్వహిస్తోంది. లక్షద్వీప్ వల్ల భారత ప్రజలకు ఎలాంటి ప్రయోజనాలు లభించనున్నాయో తెలిస్తే విన్నవాళ్లంతా ఆశ్చర్యపోవాల్సిందే. భారతదేశంలో ఓ మంచి పొజిషన్లో ఉండే వ్యక్తులు వివాహం చేసుకుంటే ఖచ్చితంగా హనీమూన్ ప్లాన్ చేసుకుంటారు. అప్పుడు maldives గురించి ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇంతకీ maldives లో ప్రత్యేకమైన సౌకర్యం ఏమిటంటే అక్కడ ఓవర్ the ocean huts ఉంటాయి. పూల్ విల్లా టైప్లో ఉంటాయి. వీటిలో కేవలం ఒక రాత్రి గడిపితే లక్షకు పైగానే బిల్ అవుతుంది. ఇకపై ఇలాంటి సౌకర్యమే లక్షద్వీప్లో దొరకబోతోంది. లక్షద్వీప్లో పూల్ విల్లాలు నిర్మించబోతున్నారు. అయితే ఇది చిన్న విషయం, కానీ అత్యంత పెద్ద విషయం ఏంటంటే రాత్రికి రాత్రే పెద్ద ప్రాజెక్టును భారత్ లక్షద్వీప్లో ప్రారంభించింది. ఇకపై పర్యాటకులు భారత్ నుంచి maldives వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే భారతదేశంలో అందమైన పర్యాటక ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. కేవలం ఆ ప్రదేశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేస్తే చాలు, ప్రకృతి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పటికే డెవలప్మెంట్ జరిగి ఉండాల్సింది, కానీ ప్రస్తుతం క్రమంగా ప్రాజెక్టు పనులు డెవలప్మెంట్ దిశగా సాగుతున్నాయి. ఇక maldives కు భారత్ యొక్క లక్షద్వీప్ కాంపిటీషన్గా ఉండనుంది. ఇంతకీ లక్షద్వీప్లో నిర్మించబోయే పెద్ద పెద్ద ప్రాజెక్టుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏకంగా 4,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షద్వీప్లో ఉండే అగట్టి ఎయిర్పోర్ట్ను పెద్దగా అభివృద్ధి చేయనున్నారు. ఎయిర్పోర్ట్ పెద్దగా ఉంటే ఎక్కువ సంఖ్యలో విమానాలు వచ్చేందుకు సౌకర్యవంతంగా ఉంటుంది. దీంతో పర్యాటకుల సంఖ్య చాలా అంటే చాలా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎయిర్పోర్ట్ను పెద్దగా విశాలంగా చేయటమే మొట్టమొదటి అతిపెద్ద ప్రాజెక్ట్. 4,500 కోట్లు ఖర్చు పెట్టి ఎయిర్పోర్ట్ స్థలాన్ని 2,800 మీటర్ల వరకు విశాలంగా పెంచనున్నారు. ఇక టూరిజం గురించి మాట్లాడుకుంటే టాటా గ్రూప్ లక్షద్వీప్లో తాజ్ రిసార్ట్స్ ఆన్ సొహేలీని నిర్మించబోతోంది. మినీకాయ్ను నిర్మించనున్నారు. కాడ్మట ఐలాండ్ను నిర్మించనున్నారు. ఈ మూడింటిని తాజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ హైలైట్గా నిర్మించనుంది. తాజ్ గ్రూప్ అంటే చాలా అంటే చాలా బెస్ట్ సర్వీస్ అందించడమే. సొహేలి, మినీకాయ్, కాడ్మట్ అనేవి లక్షద్వీప్లో ఐలాండ్స్. లక్షద్వీప్ అనేది కొన్ని దీవుల సముదాయం. అంటే లక్షద్వీప్లో చిన్న చిన్న దీవులు చాలానే ఉన్నాయి. అక్కడ పెద్ద పెద్ద రెస్టారెంట్లతో పాటు ల్యాండ్ విలాస్ రెండు అత్యంత సౌకర్యంగా నిర్మితం అవనున్నాయి. ఇక్కడ జరిగే ప్రాజెక్టు వల్ల ఇకాలజీకు ఎలాంటి నష్టం జరిగే అవకాశం లేదు. లక్షద్వీప్ చాలా అందమైన ఆకర్షణీయమైన పర్యాటక ప్రదేశం కానుంది. ఇక్కడ స్మార్ట్ సిటీ, సిటీ సెంటర్ తయారవనున్నాయి. లక్షద్వీప్లోని ఒక దీవిని స్మార్ట్ సిటీగా మారింది అంటే చూడటానికి ఎంత అందంగా ఉంటుందో, దీంతో పాటు అక్కడ రెండు పెద్ద సిటీ సెంటర్స్ తయారైతే ఎలా ఉంటుందో. ఈ సిటీ సెంటర్స్లో 5 స్టార్ హోటల్స్ ఉంటాయి. అగట్టి, కవరట్టిల్లో ఈ సిటీ సెంటర్స్ నిర్మించనున్నారు. ఈ రెండు చోట్ల అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే విదేశాల నుంచి కూడా పర్యాటకులు భారీగా వస్తారు. సబ్మెరైన్ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ సంవత్సరం పొడవునా నిరంతరం పనిచేస్తే వారిలో కొంతమంది కనీసం ఒక నెలైనా విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటారు. కానీ కంపెనీలు లీవ్ ఇవ్వకుంటే ఏం చేస్తారు? ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలంటే ఖచ్చితంగా ఇంటర్నెట్ ఉండాల్సిందే. కాబట్టి లక్షద్వీప్లో భారత్ ఇంటర్నెట్ సదుపాయం కూడా తీసుకురానుంది. అందులో భాగంగానే ఈ సబ్మెరైన్ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ను తీసుకురానుంది. ఈ కేబుల్స్ అండర్ వాటర్ ద్వారా వెళ్తాయి. ఈ కేబుల్స్ ద్వారా ఇంటర్నెట్ చాలా వేగంగా వెళుతుంది. లక్షద్వీప్లోని 11 దీవులకు ఈ కేబుల్ సిస్టమ్ ద్వారా ఇంటర్నెట్ సదుపాయంని భారత్ కల్పించనుంది. ఇక లక్షద్వీప్లో ఉండే education system, health care, economic development లాంటివి మరింత డెవలప్మెంట్ అవడంతో పాటు అక్కడికి వెళ్లే పర్యాటకులకు ఇంటర్నెట్ సౌకర్యం ఉంటే ల్యాప్టాప్ తెరిచి ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవచ్చు. అంతేకాదు, లక్షద్వీప్లో లో టెంపరేచర్ థర్మల్ డిజాలినేషన్ ప్లాంట్ నిర్మించాలని భారత్ అనుకుంటోంది. ఈ ప్లాంట్ను కాడ్మట్ దీవిలో నిర్మించాలని భారత్ భావిస్తోంది. ఈ ప్లాంట్ వల్ల ప్రయోజనం ఏంటంటే అక్కడ ఫ్రెష్ వాటర్ దొరకటం చాలా తక్కువ. లక్షద్వీప్లో అన్ని రకాల సౌకర్యాలు ఉంటే భారతదేశ నలుమూలల నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్తారు. పైగా అక్కడ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మరి పర్యాటకులతో లక్షద్వీప్ రద్దీగా మారితే తాగునీటి కొరత ఖచ్చితంగా ఏర్పడే అవకాశం ఉంది. అదేంటి, లక్షద్వీప్ సముద్రం అంచునే కదా ఉండేది అంటే సముద్రపు నీరు తాగటానికి పనికిరాదు. కాబట్టి అక్కడ ఈ ప్లాంట్ ఏర్పాటు చేసి సముద్రపు నీటిని త్రాగునీరుగా మారుస్తారు. దీనిని ఈకో ఫ్రెండ్లీ అప్రోచ్ ద్వారా జరిగితే పర్యావరణానికి ఎలాంటి నష్టం జరగదు. వీటన్నిటితో పాటు లక్షద్వీప్లో సోలార్ పవర్ ప్లాంట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సూర్యకిరణాలు నేరుగా నేలపై పడితే ఏం కాదు, కానీ ఆ కిరణాలకు రిఫ్లెక్టివ్ సర్ఫేస్ దొరికితే, అంటే సముద్రపు నీటిపై సూర్యకిరణాలు పడితే అవి రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే ఒక పెద్ద మిర్రర్ లాగా కనిపిస్తుంది. అక్కడ ఎక్కువ మొత్తంలో సోలార్ ఎనర్జీ ఉంటుంది. ఆ సోలార్ ఎనర్జీని హర్నేస్ చేయడం కోసం సోలార్ పవర్ ప్లాంట్ నిర్మించనున్నారు. కవరటీలో ఈ ప్లాంట్ ఏర్పాటు అవనుంది. ఈ ప్లాంట్ వల్ల మరొక ఉపయోగం ఏంటంటే వీటి వల్ల ఉత్పత్తి అయ్యే విద్యుత్ కూడా వినియోగించుకోవచ్చు. Functional household tap connection కూడా లక్షద్వీప్లో ఉండే ప్రతి ఇంటికి అందించనున్నారు. మినికాయ్, అగట్టి ఐలాండ్స్లో ప్రతి ఇంటికి ఈ కనెక్షన్ అందిస్తారు. దీంతో ప్రతి ఇంటికి తాగునీరు అందుతుంది. ఇక హెల్త్ కేర్ సిస్టమ్స్ కూడా చాలా డెవలప్ చేయనున్నారు. పర్యటన కోసం వచ్చిన వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే మెరుగైన వైద్యం అందించాలని భారత ప్రభుత్వం భావిస్తోంది. ఐస్ ప్లాంట్స్ ఫర్ ఫిషరీస్ కూడా ఏర్పాటు చేయనున్నారు. లక్షద్వీప్లో చేపలు ఎక్కువగా పడతారు, కానీ చేపలు తాజాగా ఉండేలా భద్రపరిచే సౌకర్యాలు లేవు. కాబట్టి లక్షద్వీప్లో చేపల వ్యాపారం అంతంత మాత్రంగా జరుగుతోంది. అదే అక్కడ ఐస్ ప్లాంట్స్ ఉంటే భద్రపరిచిన చేపలు తాజాగా ఉంటాయి. కాబట్టి ఐస్ ప్లాంట్స్ ఏర్పాటు చేస్తే చేపలు పట్టే వాళ్లకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. భారత ప్రభుత్వం ఈ ప్లాంట్స్ నిర్మించేందుకు అనుమతులు ఇచ్చేసింది. లక్షద్వీప్లో ఒకేసారి ఇన్ని సదుపాయాలను మన టూరిజం కొరకు చేస్తున్నారంటే ఈ మొత్తం ప్రాజెక్టు నిర్మాణం కోసం అయ్యే ఖర్చు మొత్తం మనం కట్టే ట్యాక్సులతోనే చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులకు అయ్యే మొత్తం ఖర్చు 1156 కోట్లు. భారత ప్రభుత్వం ఇంత మొత్తంలో డబ్బులు పెట్టి లక్షద్వీప్ని మరింత అభివృద్ధి చేస్తే ఇక maldives పర్యటనకు వెళ్లి ఒక రోజుకు ₹1,00,000 ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి కావడానికి ఒక సంవత్సరం లేదంటే 2-3 సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఇక భవిష్యత్తులో మాల్దీవ్స్కు లక్షద్వీప్ పెద్ద కాంపిటీటర్గా మారబోతోంది.